అందరికీ నమస్తే. జిల్లాలో ప్రముఖ రాజకీయ నాయకులు, అంటే ప్రకాశం జిల్లాలో ప్రముఖ పారిశ్రామికవేత్త, ప్రముఖ రాజకీయ నాయకులు, తెలుగుదేశం పార్టీలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఫుల్ టైంగా మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి Siddha Raghavarao గారు. సో ఇప్పుడు Siddha Raghavarao గారు మరలా రాజకీయ అరంగేట్రం, అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ ఓటమి తర్వాత ఆయన కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళారని చెప్పుకోవచ్చు. రాజకీయంగా కొంచెం దూరంగా ఉన్నారు. సో ఇప్పుడు మరలా దర్శి నియోజకవర్గం తనకు కావాలంటూ, అది వైసీపీలో కావచ్చు టీడీపీలో కావచ్చు, తనకి కావాలంటూ కొన్ని మంతనాలు చంద్రబాబు నాయుడు దగ్గర దగ్గర పంపించడం జరిగింది. అవి కొంచెం లేటుగా సమాచారం ఇచ్చినప్పటికీ ప్రస్తుతానికైతే ఆ పార్టీలో యాక్టివ్గా పనిచేసేటువంటి వాళ్ళకి అవకాశం ఉంటుంది అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారని వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి ఆయన మాత్రం ఈ మధ్య కొంచెం యాక్టివ్ అవుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ నుంచా లేకపోతే వైసీపీ నుంచి అనేది మాత్రం క్లారిటీ రాలేదు. కానీ దర్శిలో మాత్రం ఏదో విధంగా యాక్టివిటీ చేసి తన మార్కును మరొకసారి నిరూపించుకోవడానికి ప్లాన్ చేస్తా ఉన్నాడు. ఎందుకంటే దర్శిలో మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి Siddha Raghavarao గారు దర్శి అభివృద్ధికి ఎంతగానో కృషి చేసినటువంటి వ్యక్తి, వివాదరహితుడు, ఈయన మీద ఎటువంటి రూమర్సు లేనటువంటి వ్యక్తి. సో ఇప్పుడు Siddha Raghavarao గారికి తెలుగుదేశం పార్టీ నెక్స్ట్ అయినా దర్శి నుంచి అవకాశం ఇస్తారా అనేది ఇప్పుడు దర్శి ప్రజల్లో బాగా చర్చనీయాంశం మారింది ఈ అంశం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఇన్ఛార్జిగా Gottipati Lakshmi గారు ఉన్నారు. సో ఈమె కూడా యాక్టివ్గా బాగానే చేస్తా ఉన్నారు. కానీ స్థానికురాలు కాకపోవటం ఒకటి, గత ఎన్నికల్లో ఓటం పాలవటం కూడా ఆమె కొంత మైనస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కూటమి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సునామీ సృష్టించి గెలుపును సాధించిన పరిస్థితులు ఉన్నాయి. అలాంటి దర్శిలో గెలవలేకపోయారు. సో అందువల్ల Siddha Raghavarao గారు అయితే ఖచ్చితంగా గెలిచేవాళ్ళు అనే మాటలైతే దర్శి నియోజకవర్గంలో వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఈయన దర్శి నుంచి కంటెస్ట్ చేసే విధంగా తెలుగుదేశం పార్టీ అవకాశం ఇస్తుందా లేదా ప్రస్తుతానికి ఎన్నికల దాకా వాడుకొని మరలా వదిలేస్తుందా అనేది ఇప్పుడు కొంచెం ఆలోచించాల్సిన విషయమే. సో ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ప్రముఖ వ్యాపారవేత్తలు ఈయనే కాదు ఇంకా చాలామందికి కూడా తెలుగుదేశం పార్టీలు ఇదే పరిస్థితి ఉందనేది గతంలో మనం చాలా వార్తలు చూసాం. సో ఇప్పుడు Siddha Raghavarao గారు రియాక్టివ్ అయి తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారా, వస్తున్నారు, సంబరాలు కూడా చేసుకుంటున్నారనే కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. కానీ ఇది ఎంతవరకు నిజం అనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. కానీ మొత్తానికి మాత్రం తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలనే ఆసక్తితోటి ఆయన ఆయన కుమారుడు ఆలోచనలో ఉన్నట్టుగా కూడా సమాచారం అయితే నడుస్తూ ఉంది. అయితే ఏ క్షణాన ఏం జరుగుతుందనేది మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. Thank you.